Hi friends, welcome to Maheswari Nandagiri channel. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా అమ్మ ఆవకాయ పెడుతుంది ఫ్రెండ్స్. అది ఎలాగో మీకు చూపిస్తున్నాను. పల్లెటూరు ఆవకాయ ఎలా పెడతారో చూద్దాం. ముందుగా మామిడికాయలు నీళ్ళలో కడిగి ఆరబెట్టుకోవాలండి. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కేజీల ప్రకారం తుంచి పెట్టుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా కేజీల ప్రకారం తుంచి పెట్టుకోవాలా. ఒక పావు సాల్ట్ అండి, ఒక పావు కారం పొడి, ఒక పావు సాల్ట్. అంతా ఇలాగా మిక్సింగ్గా కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలిసేటట్టు కలిపి పెట్టుకోవాలా. అంతా ముక్కలకు కారం పొడి సాల్ట్ పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇట్లా అంతా కలిపి పెట్టుకోవాలి. కారం పొడి బాగా రెడ్గా ఎర్రగా ఉంటేనండి బాగుంటుంది చూడడానికి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో ముక్కలు. నూనె ఇట్లా వేడి చేసుకోవాలండి. శనక్కాయ నూనె వేసుకోవాలా మామిడి ఆవకాయకి. నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి.
తీసుకో, మింద పడుతుంది.
తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయ తెల్లవాయలు వేసుకోవాలా. కొద్దిగా మెంతులు వేయించుకోవాలండి. వేయించుకొని ఇలా పొడి చేసి పెట్టుకోవాలా. వేయించి పెట్టుకొని ఆవాలు కూడా దంచి పెట్టుకోవాలండి. ఇలా దంచుకొని పెట్టుకోవాలా. అంతే, ఇలా పొడి చేసి పెట్టుకోవాలండి. ఇది వచ్చి ఆవాల పొడి, వచ్చి మెంతుల పొడి, అంతా ఇట్లా పొడి చేసి పెట్టుకోవాలా. తర్వాత నూనె వేడి చల్లారిన తర్వాత ఇదంతా ఆ నూనెలో కలుపుకోవాలండి. చూడండి, ఆవాలన్నీ బాగా బాగా ఎర్రగా అయినాయి కదండి. ఇట్లా అయిన తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, ఎంత ఇట్లా కలుపుకోవాలా.
బాగా చల్లారిన.
ఈ నూనె అంతా చల్లారిన తర్వాత మళ్ళా అది మామిడి ముక్కలు ఉన్నాయి కదండి, ఆ మామిడికాయ ముక్కలు కలుపుకోవాలండి. తర్వాత ఇంకా మామిడి ముక్కలలో కలిపేసుకుందాం. ఇలా నూనె అంతా మనం కాంచి పెట్టుకున్నాం కదండి రెడీగా, అది ఇట్లా మనము ముక్కలుగా వేసి పెట్టుకునే ఆవకాయ ముక్కలలో నూనె అంతా వేసుకొని కలిపెట్టుకోవాలండి.
చూడండి, అంతా ఇలా కలుపుకోవాలా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్గా ఉంది అండి ఊరగాయ. మా అమ్మ అయితే సూపర్గా పెడుతుంది ఊరగాయ, మళ్ళీ బాగుంటుంది టేస్టు. వేడి వేడి అన్నంలోకి అయితే అప్పుడే పెట్టిన ఊరగాయ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అచ్చమైన పల్లెటూరు ఊరగాయ అంటే ఇలా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.